అందరికీ ఈరోజు నేను మా పెద్దబాబు అలాగే మా చిన్నబాబు యొక్క గ్రోత్ స్కాన్ చూపిస్తాను. వీళ్ళిద్దరి మధ్యలో అసలు తేడాలు ఏమున్నాయనేది కూడా చూపిస్తాను అనమాట. మా పెద్దబాబు ప్లజెంటా పొజిషను, చిన్నబాబు ప్లజెంటా పొజిషన్ కూడా చూపిస్తాను. ఇది కేవలం ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి జస్ట్ ఇన్ఫర్మేషన్గా కోసం మాత్రమే. బేబీ జెండర్ని ఎక్కడ నేను కించపరిచినట్టు కానీ బేబీ జెండర్ తెలుసుకోవాలని కానీ నేనైతే ఎక్కడ చెప్పట్లేదు. ప్లీజ్ మీరైతే వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని కంటిన్యూగా చూడడానికి ట్రై చేయండి. ఫస్ట్ అయితే మా పెద్దబాబు యొక్క గ్రోత్ స్కాన్ చూపిస్తాను, ఆ తర్వాత మా చిన్నబాబు గ్రోత్ స్కాన్ కూడా చూపిస్తాను. వీళ్ళిద్దరి మధ్యలో తేడాలు కూడా ఏమున్నాయో కూడా చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి నేను మా పెద్దబాబు యొక్క గ్రోత్ స్కాన్ వచ్చేసి single live fetus in cephalic presentation, placenta వచ్చేసి posterior upper segment grade 3 maturity, ఇంకా liquor just adequate for gestational age of AFI 8 to 9 centimeters, fetal cardiac activity and movements are normal. మా పెద్దబాబు యొక్క హార్ట్ బీట్ వచ్చేసి ఇక్కడ 144 BPM ఉంది. ఇంకా ఇక్కడ ప్లజెంటా వచ్చేసి పోస్టీరియర్ అయితే ఉందన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఇది మా పెద్దబాబు యొక్క గ్రోత్ స్కాన్. ఆ తర్వాత బయోమెట్రీ, బయాపాట్రల్ డయామీటర్ ఇది 9.4 సెంటీమీటర్స్ 38 వీక్స్ 3 డేస్కి. అలాగే హెడ్ సర్క్యూంఫరెన్స్, హెచ్సి అంటే హెడ్ సర్క్యూంఫరెన్స్ 33.8 సెంటీమీటర్స్ అయితే ఉంది. ఇక్కడ అబ్డామినల్ సర్క్యూంఫరెన్స్ ఇది వచ్చేసి 32.5 సెంటీమీటర్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎఫ్ఎల్ వచ్చేసి 7.4 సెంటీమీటర్స్ ఉంది. ఆ తర్వాత యావరేజ్ గెస్టేషనల్ ఏజ్ వచ్చేసి 37 వీక్స్ 6 డేస్కి అయితే నాకు ఈ గ్రోత్ స్కాన్ అయితే తీశారనమాట. ఇక్కడ డెలివరీ డేట్ వచ్చేసి 22/7/2021 ఉంది కదా, కానీ నాకైతే మా పెద్ద బాబు అప్పుడు పెయిన్స్ ఏం రాలేదు కాబట్టి నాకు ఒక 2 డేస్ ముందు వరకు ఆగి చూసారనమాట డాక్టర్ అయితే. ఒకవేళ పెయిన్స్ వస్తే మాత్రం నార్మల్ చేస్తాము, లేకపోతే సర్జరీ చేస్తామని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత మా పెద్దబాబుకి 19th రోజు నాకైతే ఫుల్ పెయిన్స్ వచ్చినట్టు అనిపించి హాస్పిటల్కి వెళ్ళాం. కానీ ఇంకా అవి ప్రెగ్నెన్సీ నార్మల్ డెలివరీ పెయిన్స్ ఏం కాదమ్మా, నార్మల్గా అయితే పెయిన్ వచ్చింది అనేసి అడ్మిట్ చేసుకున్నారనమాట. ఇంకా మా బాబుకి 19th రోజు 12 o'clock అలా సి సెక్షన్ అయితే చేశారు. ఇదైతే 22 ఇచ్చారు, కానీ మా బాబు ఒక రోజు ముందే అంటే 2 డేస్ ముందే పుట్టాడు అనమాట, 19thకే పుట్టేశాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి బేబీ వెయిట్ వచ్చేసి 8 మంత్లో మా బాబు 2 kg 687 grams అయితే ఉన్నాడు. ప్లస్ మైనస్ వచ్చేసి 665 గ్రాములు. ఇక్కడ cervical length normal, internal OS closed. ఇంకా ఇంప్రెషన్ వచ్చేసి single live intrauterine fetus in cephalic presentation with gestational age of 37-38 weeks. చూస్తున్నారు కదా, ఇక్కడ మా పెద్ద బాబుకు చిన్న బాబుకు తేడాలు ఏమున్నాయని చెప్పాను కదా. ఇక్కడ మెయిన్ థింగ్ అయితే ఇక్కడ ప్లజెంటా వచ్చేసి posterior upper segment grade 3 maturity అని ఉంది. ఆ తర్వాత హార్ట్ బీట్ వచ్చేసి 144 BPM అయితే ఉంది. అండ్ ఇప్పుడు మా చిన్నబాబు యొక్క గ్రోత్ స్కాన్ చూద్దాము.
ఇది వచ్చేసి మా చిన్నబాబు యొక్క గ్రోత్ స్కాన్ అండి. నాకు చిన్నబాబు అప్పుడు ఏంటంటే బాబుకి రైట్ సైడ్ కిడ్నీకి బ్లడ్ ఫ్లో అవ్వట్లేదు, మీరు గ్రోత్ స్కాన్ కాకుండా మామూలుగా విత్ డాప్లర్ తీసుకోండి, అది మంచిగా ఎగ్జామినేషన్ ఉంటుంది, అందులో క్లియర్ ఎగ్జామినేషన్ కోసం మీరు డాప్లర్ తీసుకోండి అని అంటే మేము గ్రోత్ స్కాన్లో విత్ డాప్లర్ అయితే తీసుకున్నాం అనమాట. మాకు ఈ స్కాన్ ప్రైస్ వచ్చేసి 3200 ఏమో అలా పడింది అనమాట. ఇంకా మీకు ఇక్కడ చూపిస్తాను. మా చిన్నబాబు గ్రోత్ స్కాన్ నాకు 34 వీక్స్కి 4 డేస్కి అయితే తీసారనమాట. ఎందుకంటే నాకు కొంచెం పెయిన్ వచ్చింది, అందుకనేసి గ్రోత్ స్కాన్ అయితే మళ్ళీ మళ్ళీ ఒక 2-3 టైమ్స్ అయితే తీసారనమాట. Single live fetus in cephalic presentation, gestational age వచ్చేసి ఇక్కడ చెప్పాను కదా 34 వీక్స్ అనేసి. Good fetal movements and cardiac activity noted. Good fetal cardiac acceleration noted on fetal simulation. Following fetal biometric values noted. Biparietal ఇదే మీకు చెప్పాను కదా, biparietal diameter 8.08 centimeters corresponding to 32 weeks 3 days. ఇక్కడ హెడ్ సర్క్యూఫరెన్స్ 29.9 సెంటీమీటర్స్. ఇక్కడ abdominal circumference 29.4 centimeter corresponding to 33 weeks 3 days. ఇంకా FL 6.5 centimeters corresponding to 33 to 2 days. Average gestational age వచ్చేసి 33 వీక్స్ 2 డేస్. ఇక్కడ ఈడీడీ వచ్చేసి యాజ్ పర్ స్కాన్ 5/1/2025 ఉంది కదా, కానీ మా చిన్న బాబు అయితే డిసెంబర్ 10 7 12 2024కే పుట్టాడు. ఎందుకంటే థర్డ్ సి సెక్షన్ కాబట్టి ఒకవేళ బేబీ బంప్ అనేది పెరిగే కొద్దీ స్టిచెస్ అనేటివి ఏమైనా ప్రాబ్లం అవ్వచ్చు అనేసి ఇంకా నాకైతే డిసెంబర్ 10, 2024కే సి సెక్షన్ అయితే చేశారనమాట. బేబీ వెయిట్ వచ్చేసి ఇక్కడ 2189 గ్రామ్స్ అంటే 2 కేజీల 189 గ్రాములు అయితే ఉన్నాడనమాట. బాబు కొంచెం వీక్ ఉన్నాడు, చిన్నగా ఉన్నాడని చెప్పింది. ఆ తర్వాత డెలివరీ టైంకి అయితే కవర్ అయిపోయాడు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా చిన్న బాబు యొక్క హార్ట్ బీట్ అయితే 128 BPM ఉంది, చూస్తున్నారు కదా. ఇక్కడ నేను చెప్పాను కదా మా పెద్ద బాబుకి చిన్న బాబుకి అసలు తేడాలు ఏమున్నాయని. ఇక్కడైతే హార్ట్ బీట్ అయితే 128 ఉంది. ప్లజెంటా వచ్చేసి placenta is anterior upper and mid segment grade 2 maturity. చూస్తున్నారు కదా, మా పెద్ద బాబు ప్లజెంటా పొజిషన్ పోస్టీరియర్, కానీ మా చిన్న బాబుదైతే యాంటీరియర్. ఇక్కడ హార్ట్ బీట్ కూడా మా పెద్ద బాబుది 144 ఉండే, మా చిన్న బాబుది అయితే 128 ఉంది. మీరు గమనించినట్లయితే liquor adequate, amniotic fluid index 14 to 15 centimeters, no obvious cervical length 3.8 centimeters, internal OS closed, screening of fetal echo 4 chambers view is normal, right and left ventricle outlets are normal. ఇంకా ఇది ఆ తర్వాత తీసిన స్కాన్లో ఏంటంటే ఓకే నార్మల్గానే ఉంది బేబీ అని అయితే చెప్పారనమాట. సో ఇప్పుడు మీకు రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తాను తేడాలు ఏమున్నాయనేసి, మా పెద్ద బాబుది అండ్ చిన్న బాబుది. ఇక్కడ ప్లజెంటా వచ్చేసి ఇక్కడ ప్లజెంటా వచ్చేసి posterior upper grade 3 maturity ఉంది. ఇంకా ఇక్కడ మా చిన్న బాబుది వచ్చేసి placenta is anterior upper and mid segment grade 2 maturity అని ఉంది. ఇంకా ఇక్కడ మా పెద్ద బాబు యొక్క హార్ట్ బీట్ వచ్చేసి 144 BPM ఉంది. ఇంకా ఇక్కడ మా చిన్న బాబు హార్ట్ బీట్ వచ్చేసి 128 BPM అయితే ఉంది. ఇవే అనమాట, తేడాలు ఏం లేవు. సో ఇదనమాట మా బేబీ బాయ్ యొక్క స్కాన్ రిపోర్ట్స్ అయితే మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా మా పెద్దబాబు చిన్న బాబు. మీలో ఎవరికైనా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఆడపిల్ల మగపిల్లాడా తెలుసుకోవాలి, ప్లెజెంటా యాంటీరియర్ ఉంటే అమ్మాయే పుడుతుంది, ప్లెజెంటా పోస్టీరియర్ ఉంటే అబ్బాయే పుడతాడని చాలామంది అనుకుంటారు కదా. సో అలా ఏం లేదనమాట. మీరు చూస్తున్నారు కదా, మా చిన్నబాబు యొక్క పోస్టీరియర్ ఉంది, మా పెద్దబాబు యొక్క స్కాన్లో పోస్టీరియర్ ఉంది ప్రెజెంటా, మా చిన్నబాబు యొక్క స్కాన్లో ప్లజెంటా అయితే యాంటీరియర్ ఉంది. అండ్ హార్ట్ బీట్ వచ్చేసి కూడా మీకు చూపించాను. ఇదనమాట టోటల్గా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. And కొత్తగా చూసే వాళ్ళైతే మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మెన్షన్ చేస్తాను, ఫాలో అయిపోండి. ఇంకా ఈ వీడియో ఇంతే అనమాట. Bye bye.